ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రధాని నరేంద్ర మోదీకి తీవ్ర ప్రమాదం, పరిస్థితి ఉద్రిక్తం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. చాలామంది వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు ఫ్రెండ్స్. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ కాల్తో చెన్నై నగరంలోని నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ INA కార్యాలయం బుధవారం రాత్రి 9:30 గంటలకు ఒక్కసారిగా హై అలర్ట్ అయిపోయింది. బెదిరింపు కాల్లో భాగంగా హిందీలో మాట్లాడిన ఓ వ్యక్తి ఎన్నికల ప్రచారంలో ఎక్కడో ఓ చోట ప్రధానమంత్రి నరేంద్ర మోదీని హత్య చేస్తామని వార్నింగ్ ఇచ్చాడు. మనందరికీ తెలుసు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎన్నికల ప్రచారంలో అయితే చాలా చోట్లకైతే వెళ్తున్నారు. ఎక్కడో ఓ చోట నరేంద్ర మోదీని హత్య చేస్తామని వార్నింగ్ ఇచ్చారని చెప్తున్నారు. ఈ హెచ్చరిక చేసిన వెంటనే సదరు వ్యక్తి కాల్ కట్ చేశాడంటున్నారు. ఆ వెంటనే NIA అధికారులు అప్రమత్తమయ్యారు. గ్రేటర్ చెన్నై సిటీ పోలీసులు సైబర్ క్రైమ్ వింగ్కు సమాచారాన్ని చేరవేశారు. వారు వెంటనే విచారణ చేపట్టి కాల్ వివరాలను అయితే విశ్లేషించారు. మధ్యప్రదేశ్ నుంచి ఆ బెదిరింపు కాల్ వచ్చిందని గుర్తించారు. కాల్ చేసిన వ్యక్తిని పట్టుకోవడానికి మధ్యప్రదేశ్ పోలీసులు ప్రత్యేక టీంని ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. గుర్తు తెలియని కాలర్ మధ్యప్రదేశ్లోని ఏ లొకేషన్ నుంచి కాల్ చేశాడు, అతడు ఏ సిమ్ కార్డును వాడాడు అనేది గుర్తించడంపై చెన్నై సైబర్ క్రైమ్ పోలీసులు అయితే ఫోకస్ పెట్టారు. కాగా వాంటెడ్ క్రిమినల్స్ పట్టుకోవడానికి NIA ఇటీవల పోలీస్ కంట్రోల్ రూమ్ నెంబర్స్ని అయితే ప్రకటించింది. వాటిలోని ఓ నెంబర్కు ఇప్పుడు గుర్తు తెలియని వ్యక్తి నుంచి బెదిరింపు ఫోన్ కాల్ రావడం అయితే గమనార్హం అంటున్నారు. కొన్నాళ్ల క్రితం ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్లను కూడా చంపుతామంటూ ఓ అగంతకుడి నుంచి ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో ఉన్న ఒక మీడియా సంస్థకు ఈమెయిల్ వచ్చింది. దీంతో ఆ మీడియా సంస్థ అధికారులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. అప్పట్లో దానిపై కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. ఇప్పుడు మళ్ళీ ప్రచారంలో భాగంగా ఉన్న నరేంద్ర మోదీపై ఇలాంటి బెదిరింపు కాల్ అయితే రావడం జరిగింది.